మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము ముప్పైవ అధ్యాయం మొదటి వచనం నుండి పదో వచనం వరకున్న వాక్య భాగాన్ని మనము ధ్యానం చేద్దాం. మొదటి రెండు వచనములను చదువుకుందాం. మరియు ధూపము వేయుటకు నీవు ఒక వేదికను చేయవలెను, తుమ్మకర్రతో దాన్ని చేయవలెను. దాని పొడుగు ఒక మూర, దాని వెడల్పు ఒక మూర. అది చచ్చౌకముగా నుండవలెను. దాని ఎత్తు రెండు మూరలు, దాని కొమ్ములు దానితో ఏకాండమై ఉండవలెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనము గమనించినప్పుడు ఇక్కడ సువర్ణ ధూప వేదిక గురించి దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉన్నారు. ప్రత్యక్ష గుడారములో ఉన్న ఉపకరణములు ఏడు. అతి పరిశుద్ధ స్థలములో నిబంధన మందసము మరియు కరుణాపీఠము. ఆ తర్వాత పరిశుద్ధ స్థలములో సన్నిధి రొట్టెల బల్ల, సువర్ణ దీప స్తంభము మరియు సువర్ణ ధూపవేదిక. ఆ తర్వాత ఆవరణములో ఇత్తడి బలిపీఠము, ఇత్తడి గంగాళము. ఈ విధంగా మనము ప్రత్యక్ష గుడారములోని ఏడు ఉపకరణములను గురించి చూస్తాం. దేవుడు ప్రత్యక్ష గుడారము యొక్క నిర్మాణ క్రమము, ప్రత్యక్ష గుడారములోని ఉపకరణముల యొక్క తయారీ విధానమును గురించి మోషేతో చాలా స్పష్టంగా మాట్లాడారు. ఈ క్రమంలో ఆయన ఒక్కొక్క ఉపకరణమును గురించి చెబుతూ దాని కొలతలేమిటో తెలియచేస్తూ ప్రత్యక్ష గుడారము దాని యొక్క ఉపకరణాలన్నిటినీ కూడా దృశ్యరూపంగా సీనాయి కొండపైన మోషేకు దేవుడు చూపించడం జరిగింది. ఆ దృశ్య రూపమును మోషే చూచి దాని ప్రకారంగానే ప్రత్యక్ష గుడారమును నిర్మించాలి, ప్రత్యక్ష గుడారములోని ఉపకరణములను తయారు చేయాలి. ఈ నేపథ్యంలో ప్రభునందు ప్రియమైన వార్లారా, సువర్ణ ధూప వేదిక గురించి దేవుడు ఇస్తున్నటువంటి విధి విధానాలు ఎలా ఉన్నాయంటే, ధూపము వేయటానికి అది ఒక వేదికగా ఉండాలి. ఒకటి ఇక్కడ ప్రాముఖ్యమైన సత్యం ఏంటంటే, తుమ్మకర్రతో సువర్ణ ధూప వేదిక చేయాలి. దానిని మోయటానికి అవసరమైన మోతకర్రలు కూడా తుమ్మకర్రతోనే తయారు చేయబడాలి.
ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. తుమ్మకర్రను గురించి మనం గతంలో ధ్యానం చేశాం. తుమ్మకర్ర యొక్క ప్రాధాన్యత ఏమిటో కూడా మనం చూచాం. తుమ్మకర్ర మీద బంగారు రేకును పొదిగించాలి. సువర్ణ ధూప వేదిక మీద బంగారు రేకు పొదిగించబడాలి. మోతకర్రల మీద బంగారు రేకు పొదిగించబడాలి. అలాగైతే ప్రభునందు ప్రియమైన వార్లారా, అటువంటి తుమ్మకర్రతో సువర్ణ ధూప వేదిక మరి తయారు చేయబడిన తర్వాత అది ఎక్కడ ఉండాలంటే ఆరో వచనంలో చెప్తున్నాడు, సాక్ష్యపు మందసమునొద్ద నుండు అడ్డతెర ఎదుట, అనగా శాసనముల మీది కరుణాపీఠమునెదుట నీవు దానిని ఉంచవలెను. అక్కడ నేను నిన్ను కలుసుకొందును. ఈ ధూపవేదిక ఎక్కడైతే ఉంచబడుతూ ఉందో అక్కడ దేవుడు వచ్చి మరి యాజకుణ్ణి కలుసుకుంటూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. వాస్తవానికి ఈ మాట దేవుడు మోషేతో సెలవిస్తూ ఉన్నారు. ఈ ఏర్పాట్లు చేసిన తర్వాత అక్కడ నేను వచ్చి నిన్ను కలుసుకుంటాను అన్నప్పుడు దేవునికి యాజకత్వము చేసే యాజకులను దేవుడు ఈ సువర్ణ ధూప వేదికనొద్ద కలుసుకుంటారు అనే విషయాన్ని మనం గ్రహించాలి. అయితే ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ ధూపవేదిక అనేటటువంటి మాటను మనం చూచినప్పుడు ధూపవేదిక దేని కొరకు వినియోగిస్తారంటే ధూపం వేయటానికి వినియోగిస్తారు. ఇక్కడ ధూపము దేనికి సాదృశ్యంగా ఉంది అనే విషయాన్ని మనం చూచినప్పుడు పాత నిబంధన కాలంలో సాక్ష్యపు గుడారము ఉన్నప్పుడు యాజకుడు వచ్చి ప్రత్యక్ష గుడారంలో ధూపం వేసేవాడు. మరి ఈ క్రొత్త నిబంధన కాలంలో ప్రభువైన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించిన మనకు ప్రత్యక్ష గుడారం లేదు ధూపం వేయడానికి. అది భౌతిక సంబంధమైనటువంటి ధూపవేదిక అయితే, ఇక్కడ ఆత్మ సంబంధమైనటువంటి ధూపము మనం ఒకటి వెయ్యాలి. ఆ ధూపము ఏమిటనే విషయాన్ని చూద్దాం. నూట నలభై ఒకటో కీర్తన రెండవ చరణం. నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారములగును గాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, మనము వేయాల్సినటువంటి ధూపం ఏమిటంటే ప్రార్థన ధూపము. ఈ ధూపము మనము క్రమము తప్పకుండా వేయాలి. ఎందుకంటే భక్తులు ఎన్నో అసాధ్యమైన కార్యములను ప్రార్థన ద్వారా సాధ్యపరుచుకున్నారు. కాబట్టి ప్రార్థనా ధూపం అనేది ప్రతి విశ్వాసి వేయాల్సినటువంటి ధూపం, ప్రతి యాజకుడు వేయాల్సినటువంటి ధూపం. అప్పుడైతే అహరోను అతని సంతతి వారికి మాత్రమే, లేవీయులకు మాత్రమే ఈ ధూపం వేసేటటువంటి ధన్యత ఉండింది. మరి ఈ దినాన క్రీస్తు రక్తములో కడగబడి రాజులైన యాజక సమూహముగా చేయబడిన మనకందరికీ కూడా ఈ ప్రార్థన ధూపం వేసేటటువంటి గొప్ప అవకాశము లభించింది. ఈ ప్రార్థన ధూపం వేయడం అనేది ప్రతి యాజకుని యొక్క బాధ్యతగా ఉన్నట్లు ప్రతి విశ్వాసి యొక్క బాధ్యతగా ఉంటూ ఉంది. అందరూ ప్రసంగం చేయలేకపోవచ్చు, అందరూ పాటలు పాడలేకపోవచ్చు, అందరూ సువార్తను ప్రకటించలేకపోవచ్చు, అందరూ జ్ఞానయుక్తంగా దేవునిని ఆరాధించను లేకపోవచ్చు. కానీ అందరూ చేయగలిగిన, తప్పక చేయాల్సిన పని ఏంటంటే ప్రార్థన. ప్రార్థన చేయడం అనేది మనమందరము తప్పక చేయాల్సిన పని. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఆ ప్రార్థనను గూర్చినటువంటి కొన్ని మాటలను పరిశుద్ధ గ్రంథంలో మనం చూద్దాం. ఈ ప్రార్థనా ధూపం ఎప్పుడు వేయాలి, ఎలా వేయాలి అనే మాటలను మనం చూచినప్పుడు కొన్ని మాటలను మనం సహాయకరంగా చూద్దాం. చూడండి, అపోస్తుడైన పౌలు తెస్సలోనికయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము, తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదహారవ వచనం చదువుతున్నా. ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తం. మనము ఎడతెగక ప్రార్థన చేయాలి అనే విషయాన్ని చూస్తున్నాం. అంటే ప్రతి క్షణము, ప్రతి నిత్యము మనము ప్రార్థించబద్ధులమై ఉంటూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన వార్లారా, ప్రతి క్షణం ప్రార్థించడం అసాధ్యం కదండి. చాలామంది అనుకుంటారు ఈ విషయం. కానీ ఒక విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ప్రార్థన చేయడము అనగా ఒక ప్రత్యేకమైన గది, ఒక ప్రత్యేకమైనటువంటి స్థలము, ఒక ప్రత్యేకమైనటువంటి భంగిమలో చేరి మాత్రమే చేసేది ప్రార్థన కాదు. మెలకువ కలిగి ఉన్నటువంటి ప్రతి క్షణము మనం ప్రభువుని తలుచుకుంటూ, ప్రభువుని గురించి ధ్యానం చేస్తూ ఆయనను స్తుతించుచూ ఉండడము కూడా ప్రార్థనయే. ఎంతోమంది భక్తులు తాము మేల్కొన్నటువంటి క్షణములో, మేల్కొని ఉన్నటువంటి క్షణాలు అనగా మరి ప్రయాణాల్లో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, మరి ఏ యొక్క పని నిమిత్తము వాళ్ళు బయటికి వెళ్ళినా కావచ్చు. ఇలాంటి క్రమంలో ప్రభునందు ప్రియమైన వార్లారా, మెలకువగలిగిన ప్రతి క్షణం ప్రార్థించినటువంటి విశ్వాసులున్నారు, ప్రార్థిస్తున్నటువంటి విశ్వాసులు కూడా ఉన్నారు. ఉదాహరణకు కొంతమంది భక్తులు ప్రార్థన చేయటానికి మోకరించినప్పుడు డేట్లు మారిపోయేవంట, రోజులు మారిపోయేటటువంటి పరిస్థితులు ఉండేవి. అంత బలంగా ప్రార్థనలో విశ్వాసులు మునిగి ఉండేవారు. అంటే దేవునికి అటువంటి బలమైనటువంటి, దేవునికి ఇంపైనటువంటి ప్రార్థనా ధూపం మరి చాలామంది దైవజనులు వేశారు. అలాగైతే ప్రభునందు ప్రియమైన వార్లారా, పరిశుద్ధ గ్రంథంలో ప్రార్థనకున్నటువంటి ప్రాధాన్యత ఇంత అంతా కాదు. మనము ఇంకొన్ని మాటలను సహాయకరంగా చూచినప్పుడు దేవుని పరిశుద్ధ గ్రంథంలో మత్తయి సువార్త ఇరవై ఒకటి ఇరవై రెండు చదవగా, మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మినెడల మీరు వాటినన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను. ప్రార్థనా ధూపం వేయటం వలన మనకు కలిగేటటువంటి లాభం ఏంటంటే, ప్రార్థన చేసేటప్పుడు మనం వేటిని అడుగుతున్నామో అవి దొరికినవని నమ్మి ప్రార్థన చేస్తే అవన్నీ కూడా మనం పొందుకుంటామని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకనే మత్తయి ఏడు ఏడులో ప్రభు అన్నాడు, అడుగుడి మీకు ఇయ్యబడును, తట్టుడి మీకు తీయబడును, వెదకుడి మీకు దొరుకును. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఇది చాలా శ్రేష్టమైనటువంటి మాట. మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల అనే మాటను మనం చూస్తున్నాం. అవి దొరికినవని నమ్మాలి. మనం ఎప్పుడు ప్రార్థన చేసినా ఏ విషయముల గురించి ప్రార్థన చేస్తున్నామో వాటిని పొందుకొని ఉన్నామని నమ్మాలి. ప్రార్థనా ధూపం వేసేటప్పుడు విశ్వాసముతో ఆ ధూపాన్ని వేయాలి. ప్రభునందు ప్రియమైన వార్లారా, సందేహించకూడదు. సందేహిస్తూ అడిగినట్లయితే సముద్రములో ఉన్నటువంటి తరంగములు ఏ విధంగా నెమ్మది లేక ఎగిరిపడుతూ ఉంటాయో అలాగే మనం కూడా ఎగిరిపడుతూ ఉంటామని యాకోబు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయం ఆరో వచనంలో దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రార్థన చేసేటప్పుడు అడిగిన వాటిని పొందుకొని ఉన్నాము అని విశ్వసిస్తూ ప్రార్థన చేయాలి. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. మరికొన్ని మాటలు ప్రార్థన గురించి మనం దేవుని పరిశుద్ధ గ్రంథంలో చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఆరు నలభై ఒకటి చదివితే, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఇది చాలా ప్రాముఖ్యమైన మాట. మనం శోధనలో ప్రవేశించకుండా ఉండడానికి ప్రార్థనా ధూపవేదిక అవసరం. ప్రభునందు ప్రియమైన వార్లారా, మనము శోధనలో ప్రవేశించకుండా ఉండటానికి ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు వివిధ రకాల శోధనలు ఉంటాయి, వివిధ రకాల శ్రమలు ఉంటాయి, వివిధ రకాల ఇరుకులు ఇబ్బందులు వస్తాయి. ఈ నేపథ్యంలో ఆ శోధనల్లో మనం పడకుండా ఉండాలంటే మనము దేవునికి క్రమము తప్పక మెలకువగలిగి ప్రార్థన చేస్తూ ఉండాలి అనే విషయాన్ని చూస్తున్నాం. సరి అయినటువంటి ప్రార్థన జీవితము కలిగినటువంటి వారిలో మన ప్రభువే ప్రధానులు. అటువంటి ప్రభు ఏ విధంగా ప్రార్థనా ధూపం వేశారో చూద్దాం. మార్కు సువార్త ఒకటి ముప్పై ఐదు చదివితే, ఆయన పెందల కడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. ఇది చాలా శ్రేష్టమైన మాట.
మన ప్రభువు అరణ్య ప్రదేశమునకు వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎప్పుడు? పెందలకడనే లేచి, ఇంకనూ చాలా చీకటి ఉంది, అప్పుడే సూర్యోదయం కాలేదు. పెందలకడనే లేచాడు, అరణ్యమునకు వెళ్ళాడు, ప్రార్థనా ధూపం వేస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, భక్తుడు పలికినట్లుగా మరి దేవుని యొక్క సన్నిధానంలో చేరి ఒక ధూపాన్ని సిద్ధపరచుకుని దేవునికి అర్పించాలని మరి ప్రయత్నం చేస్తున్న క్రమంలో, అర్పించటానికి సిద్ధపడుతున్న క్రమంలో దావీదు భక్తుడు నూట నలభై ఒకటో కీర్తన రెండవ చరణంలో ఈ విధంగా పలికాడు: నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక. ప్రత్యక్ష గుడారములోని సువర్ణ ధూప వేదిక విశ్వాసి కలిగి ఉండాల్సినటువంటి ప్రార్థనా జీవితానికి ఒక సాదృశ్యంగా ఉంటూ ఉంది. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారలారా, ఆ ధూప వేదికలో నిలువెల్లా బంగారం ఉంది. దయచేసి ఆలోచన చేయండి. బంగారము పరిశుద్ధతకు గుర్తు. మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేటప్పుడు పవిత్రమైన చేతులెత్తి ప్రార్థించాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఇది చాలా శ్రేష్టమైనటువంటి మాట. పవిత్రమైనటువంటి చేతులెత్తాలి. మనము చేతులెత్తినప్పుడు ప్రార్థన చేయటానికి ఆ చేతులలో పవిత్రత ఉండాలి. చేతులు క్రియలకు గుర్తు. మన క్రియలు పరిశుద్ధంగా ఉండాలి. ఎలా పడితే అలా ప్రార్థన చేయటం కాదు. జీవితము అపవిత్రంగా అపరిశుద్ధంగా ఉంటూ ఒక ప్రక్క దేవుని ఆలయమునకు వచ్చి చేతులెత్తి ప్రార్థన చేస్తూ దేవుడు ఆలకిస్తున్నాళ్లే అనే భ్రమలో ఏ విశ్వాసి జీవించకూడదు. ఒకటి తిమోతి రెండు ఎనిమిది చదివితే పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలెనని కోరుచున్నాను అని అక్కడ రాయబడి ఉంది. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మనము ధూపం వేసేటప్పుడు పరిశుద్ధత, పవిత్రత చాలా అవసరం. ఎందుకంటే అక్కడ దేవుడు వచ్చి నిన్ను కలుసుకుంటాను అని సెలవిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, క్రింది వచనాలను మనం చదువుకుంటూ వెళ్ళినట్లయితే అది యెహోవాకు అతి పరిశుద్ధమైనది అనే మాటను చూస్తున్నాం. ఈ ధూపం వేయడం దేవునికి అతి పరిశుద్ధమైనది అనే విషయాన్ని చూస్తున్నాం. మరి పవిత్రత లేక చేతులెత్తి, పరిశుద్ధత లేక చేతులెత్తి ప్రభుని ప్రార్థిస్తూ ఉన్నట్లయితే సరిచేసుకోవాల్సినటువంటి సమయం ఇది అని దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవునికి ప్రార్థించేటప్పుడు పరిశుద్ధమైన ప్రవర్తనతో పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేద్దాం. అటువంటి ప్రార్థనా ధూపము ప్రభువుకి ఇంపైనటువంటి అర్పణ, అది అత్యంత పరిశుద్ధమైనది. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన. కృపగలిగిన ప్రభువా, మీరు అనుగ్రహించిన తలంపులకై స్తోత్రములు చెల్లిస్తూ మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థించడానికి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.